Welcome to the Tarak Vibes. War 2 అనేది కేవలం మూవీ కాదు, ఇది తారక్ అన్న మాస్ రేంజ్కి ఫుల్ ప్రూఫ్. అయితే చాలా మంది మూవీ చూడడం జరిగింది, చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. అయితే కొంతమందికి ఈ మూవీ నచ్చలేదంట. మీకు ఈ మూవీ అర్థం కావాలంటే ముందు వార్ మూవీ చూడండి. మీరు స్పై యూనివర్స్లో ప్రతి ఒక్క మూవీ చూడొచ్చు. వార్ కానీ, ఎక్ the tiger కానీ, టైగర్ జిందాయే కానీ, పఠాన్ కానీ, ఈ మూవీస్ అన్ని చాలా వరకు సిమిలర్గా ఉంటాయి. చాలా మంది ఎన్టీఆర్ హేటర్స్ వాటి మూవీ బాగాలేదు, కూలీ మూవీ బాగుందని చెప్తున్నారు. నేనే చూశాను కూలీ మూవీ. వాటి మూవీ ముందు అది ఏమాత్రం పనిచేయదు. నిజానికి నేను హైదరాబాద్లో ఉంటా. యాక్చువల్గా నేను ఒక మ్యారేజ్ ఉండి ఊరు రావడం జరిగింది, మాది ఖమ్మం. ఒక బ్రదర్ వచ్చాడు, వచ్చి వాటి మూవీలో ఏం లేదుగా అన్నాడు. ఏం లేదంటే ఏం బాగాలేదుగా అంటున్నాడు. అరే నీకు వాటి మూవీ అర్థం కావాలంటే ముందు వార్ మూవీ చూడరా అన్న. నేను చూశాను అన్నాడు. వాడు ఎట్లా చూస్తాడు వార్ మూవీ, అది హిందీలో ఉంటుంది, వీడికి హిందీ రాదు. నేను చూసా అంటాడు. ఏంటంటే ఎన్టీఆర్ నెగిటివ్ చేయాలనే ఒక ఉద్దేశం. వాడు పక్కా ప్రభాస్ అభిమాని అనమాట. ఈ విధంగా ఎన్టీఆర్ తొక్కాలని చూస్తున్నాడు ప్రతి ఒక్కడు. మీరు ఎంత తొక్కినా మూవీ అయితే ఎక్కడ ఆగదు. మీరైతే మూవీ వెళ్ళి చూడండి, ఎలాంటి ట్రోల్స్ నెగిటివిటీని పట్టించుకోబాకండి. మూవీ అయితే చాలా బాగుంది. నేనైతే ఇంకో 10 సార్లు చూస్తా, ఆ విధంగా ఉంది మూవీ. జై హింద్, జై ఎన్టీఆర్.